నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారిని తుడా చైర్మన్, టీటీడీ బోర్డు సభ్యులు డాలర్స్ దివాకర్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారి అభిషేక సేవలో పాల్గొన్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు వేదాశీర్వచనం అందించగా ఆలయ కార్యనిర్వహణాధికారి పెంచల కిషోర్ స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ సత్యప్రమాణాల దేవుడు మహిమాన్వితమైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రాభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి శ్రమిస్తున్న కూటమి ప్రభుత్వానికి విఘ్ననాథుని ఆశీస్సులు ఉండాలని స్వామివారిని మొక్కుకున్నట్లు పేర్కొన్నారు.
నా వెనక్కి నా సార్, నా వెనక్కి రా.
శ్రీగణేశాయ మంగళం.
రేణిగుంట గ్రామదేవతగా వెలసి కొలిచిన వారికి కొంగు బంగారమైన గంగమ్మ తల్లికి జాతర మహోత్సవాల సందర్భంగా ఆదివారం ఉదయం వైభవంగా పాలాభిషేక మహోత్సవం నిర్వహించారు. రేణిగుంట పట్టణంలో వెలసిన శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలకు ఆదివారం అమ్మవారి పాలాభిషేకంతో అంకురార్పణ జరిగింది. నడివీధి గంగమ్మ త్రిశూలం నుంచి ముత్తైదులు రెండు వందల పదహారు కలశాలతో పాలను తీసుకుని డప్పులు దరువుల మధ్య ఊరేగింపుగా గంగమ్మ గుడి ఆలయానికి చేరుకున్నారు. ఆలయంలో అమ్మవారి మూల విరాట్టుకు అర్చకులు అత్యంత వైభవంగా క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త చైర్మన్ సోలా మల్లికార్జున్ రెడ్డి, కమిటీ సభ్యులు సదాశివరెడ్డి, జ్యోతినారాయణ, ఉమేష్ ముదిరాజ్, లక్ష్మణ్ రెడ్డి, విఆర్ రావణ్, చిన్నబాబు, సూరి, రేణుకుమార్, భాస్కర్, వార్డు సభ్యులు ఎంజి రాజేష్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కడితే ఇప్పుడు ఇప్పుడు కడితే మళ్ళీ వాళ్ళందరూ వచ్చి పడి.
ప్రసన్న కవి శంకరంబాడి సుందరాచార్యులు జయంతిని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సాహిత్య సౌభాగ్యవంతుడు శంకరంబాడి సాహిత్యానికి వన్నె తెచ్చిన ఘనుడు. తాను పేదరికం అనుభవించిన ఆయన సాహిత్య సౌభాగ్యవంతుడు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ సృష్టికర్త. పలు కథలు, వ్యాసాలు, నవలలు వీరి కలం నుంచి జాలువారాయి. ఎస్వి యూనివర్సిటీ వారు ప్రసన్న కవి అనే బిరుదాన్ని అందజేశారు. వీరి నూట పన్నెండవ జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో వీరి శిలా విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి కెఎన్ రాజా, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కారణాతం మురళీకృష్ణ, పొన్నాల జేజిరెడ్డి, అన్నారెడ్డి రాజశేఖర్, కొట్టే సుబ్రహ్మణ్యం, పి చంద్రారెడ్డి, కొల్లపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ రచయిత ప్రసన్న కవి శ్రీ శంకరంబాడి సుందరాచార్యులు గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో స్థానిక లక్ష్మీపురం కూడలిలోని ఆ మహానుభావుని కాంస్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి రాయలసీమ రంగస్థలి అర్పించాము. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గాయాన్ని అందించిన మహానుభావుడు మన శంకరంబాడి సుందరాచార్య గారు. అలాగే ఆయన ప్రతిభను గుర్తించి మన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వారు ఆయనకు ప్రసన్న కవి బిరుదుతో సత్కరించారు. ముఖ్యంగా ఆయన మన తిరుపతి వాసి, మన తిరుపతిలో నివసించారు. అలాంటి మహానుభావుడు మన తిరుపతిలో జన్మించినందుకు మనకెంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు ఆ మహానుభావుడికి రాయలసీమ రంగస్థలి ఘన నివాళులు అర్పిస్తుంది.
తిరుమల శ్రీవారిని కమలాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి దర్శించుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆంధ్రప్రదేశ్లో పంటలు సరిగా పండడం లేదని కమలాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. రైతుల కష్టాలు, ప్రజల సమస్యలు తీర్చేలా దారి చూపాలని శ్రీవారిని కోరుకున్నానని తెలిపారు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంటూ దొంగ హామీలిచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని విమర్శించారు. ప్రజలు ఆశపడి ఓట్లు వేశారు. ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావాలని, జగన్ సీఎం కావాలని, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని శ్రీవారిని ప్రార్థించినట్లు తెలియజేశారు. ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు సానుకూలంగా ఉన్నారని స్పష్టం చేశారు. జగన్ వెంట మేమున్నామని చెప్పే ప్రయత్నం ప్రజలు చేయబోతున్నారని, పన్నెండవ తేదీ వైసీపీ విజయం తథ్యమని జోస్యం చెప్పారు.
జడ్పీటీసీ ఎన్నికలకు అసలు ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చారో అర్థం కావడం లేదని, నేరుగా వాళ్లే నామినేట్ చేసుకుని ఉంటే పోయుండేదని, కక్షపూరితంగా వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేసి భయపెట్టి ఓటింగుకు రాకుండా చేయాలనే కుయుక్తులు ఎన్డీఏ ప్రభుత్వం పన్నుతోందని అన్నారు. ఓట్లను తారుమారు చేసి బూతులను ఐదు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేశారని, ఓటింగు శాతం తగ్గించి ఓటింగుకు ప్రజలను రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారన్నారు. జగన్ హయాంలో ప్రజారంజకంగా ఎన్నికలు సాగాయని కమలాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి స్పష్టం చేశారు.
గత పదహైదు పదహారు నెలలుగా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పంటలు సరిగా పండడంలే. సో తప్పకుండా ప్రజలందరికీ మేలు జరగాలి, రైతులందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పేసి ఆ దేవదేవుని ప్రార్థన చేయడం జరిగింది. So super six, super seven ఈ రకంగా దొంగ హామీలన్నీ ఇచ్చి ఒక్కటి అమలు చేయకోకుండా ఉన్న ఈ ప్రభుత్వంకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి కోరుకోవడం జరిగింది. ప్రజలు ఎంతో ఆశపడి ఓట్లు వేయడం జరిగింది. సో అవి అవి నెరవేరాలి, ప్రజలకు మంచి జరగాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, సో ప్రజలందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పేసి కోరుకున్నాం. పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ప్రజలు, పులివెందులే కాదు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్ కూడా జరుగుతోంది. సో ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో అంతా కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సానుకూలంగా స్పందించే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెంట ఉన్నాము అని చెప్పి చెప్పడానికి వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. పన్నెండో తారీఖు ఎప్పుడు ఎప్పుడా అని చూస్తున్నారు. పన్నెండో తారీఖు తప్పకుండా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే కార్యక్రమం చేస్తారు. ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాం. సో ఎందుకంటే గత ఎలక్షన్స్ ఎందుకు మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందో ఏమో కానీ వాళ్ళు ఊరికే నామినేట్ చేసుకుని ఉంటే పోయిండు. అట్ట కాకోకుండా ఎలక్షన్ జరిపి సో ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టి, సో వాళ్ళందరినీ కూడా దొంగ కేసులు పెట్టి ప్రజలందరూ కూడా ఓట్లు రానికోకుండా చేసే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే పులివెందుల సంబంధించిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పదివేల ఐదు వందల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఈ పదివేల ఐదు వందల ఓట్లలో దాదాపు మూడు వేల తొమ్మిది వందల చిల్లర అంటే దాదాపు నాలుగు వేల ఓట్లు కలిగిన నల్లగొ నల్లపరెడ్డిపల్లె, నల్లగొండవరపల్లె, ఆ తర్వాత ఎర్రబల్లెకి సంబంధించి ఆ ఓట్లనే తారుమారు చేసే కార్యక్రమం చేయడం జరిగిందనమాట. అంటే టోటల్గా ఆ ఊరిలో ఆరు వందలు ఏడు వందల ఓట్లు ఉంటే ఒక ఊరిలో ఒక బూత్లో ఆ బూత్లో ఉన్న ఓట్లన్నీ కూడా దాదాపు రెండు కిలోమీటర్ల అవతల ఒక బూతును, నాలుగు కిలోమీటర్ల అవతల ఒక బూతును, ఆ రకంగా ఈ ఊర్లోను ఆ ఊరికి, ఆ ఊరిలోను ఈ ఊరికి కూడా చేసే కార్యక్రమం అంతా కూడా చేస్తున్నారు అన్నమాట. అంటే ఎంత దారుణం చూడండి. అంటే ఓటింగ్ శాతం తక్కువ కావాలి, సో దాంట్లో ఆ మధ్యలో వాళ్ళని భయపడిచ్చేసి ఓట్లకు రానికుండా చేయాలి అని చెప్పేసేసి ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారు. సో చాలా దారుణం అన్నమాట. ఇంత దారుణంగా ఎలక్షన్ ఎప్పుడూ జరగలే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యం వెల్లువిరిసినట్టుగా ఎలక్షన్ జరిగిందనమాట. ఎలక్షన్లే కాదు అన్నీ కూడా అన్నమాట. సో ఆ ఎలక్షన్స్లో ఆ రకంగా, ఎందుకంటే ఎలక్షన్సే కాదు దానికంటే ముందు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తిరిగేవాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అనుకోని ఉంటే, అలాగే నారా లోకేష్ తిరిగేవాడు కాదు, పవన్ కళ్యాణ్ కూడా తిరిగేవాడు కాదనమాట. సో వాళ్ళ నామినేషన్ కూడా వేసే పరిస్థితి కూడా ఉండిండదు. సో అటువంటిది వాళ్ళు బాగా ఎవరన్నా గెలవనీలేండి అని చెప్పేసి ఆయన న్యాయబద్ధంగా ఉండి ఆ రకంగా చేసిన పరిస్థితి మనం చూసినాం అన్నమాట. సో అటు కాకోకుండా ఇంత దారుణంగా వ్యవహరించిన పరిస్థితి ఎక్కడా ఉండదు. సో తప్పకుండా ప్రజలందరూ ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఎంత కష్టమైనా, ఎందుకంటే మేమైతే కోర్టులో వేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్లా ఓట్లన్నీ మార్చి ఈ ఓటింగ్ శాతం తక్కువ చేసే కార్యక్రమం అంతా కూడా చేస్తున్నారని చెప్పేసి మేము కోర్టుకు కూడా వెళ్ళే కార్యక్రమం జరుగుతుంది, లేకుండా ఎలక్షన్ కమిషన్కి కూడా మేము చెప్పడం జరిగిందనమాట. సో వాళ్ళు రెక్టిఫై చేస్తే మంచిది, రెక్టిఫై చేయకపోయినా ప్రజలందరూ కూడా వాళ్ళు చేసే దు దుందుడుకు దుర్మార్గమైన పనులకు వ్యతిరేకంగా ఖచ్చితంగా వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ అవర్లోనే ఓటు వేసే కార్యక్రమం అంతా కూడా తప్పకుండా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి వెంట ఉంటారు, తోడుగా ఉంటారు, నీడగా ఉంటారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను అన్నమాట. Thank you.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. కూటమి ప్రభుత్వం గీత కార్మికులకు మద్యం షాపులు, బార్లలో పది శాతం కల్పించడాన్ని హర్షిస్తూ చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గం ఈడిగ బీసీ సాధికార సమితి కన్వీనర్ బొత్స నాగరాజు ఆధ్వర్యంలో గీత కార్మికులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాణిపాకం ఆటో స్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు పార్లమెంటు ఈడిగ బీసీ సాధికార సమితి కన్వీనర్ బొత్స నాగరాజు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చిత్తూరు జిల్లాలో నిర్వహించిన యువగళం పాదయాత్రలో బంగారుపాలెం మండలం వజ్రాలపురం గ్రామంలో గీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే గీత కార్మికుల సంక్షేమానికి హామీ ఇచ్చారన్నారు. ఇందులో భాగంగా కేబినెట్ మీటింగులో గీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు, బార్లలో పది శాతం రిజర్వేషన్ కల్పించడం ఆనందంగా ఉందన్నారు. అలాగే ఆదరణ పథకం ద్వారా గతంలో సైకిల్ పంపిణీ చేశారని, ప్రస్తుతం మోటార్ సైకిల్ కూడా పంపిణీ చేస్తారని ఆయన పేర్కొన్నారు. గీత కార్మికులు అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన కృషిని ఆయన అభినందిస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంగారుపాలెం మండల టీడీపీ అధ్యక్షులు జయప్రకాష్ నాయుడు, ధరణి ప్రసాద్, Puthalpattu మండలం అధ్యక్షులు దొరబాబు, ఐరాల మండల అధ్యక్షులు హరిబాబు, తవణంపల్లి మండలం అధ్యక్షులు వెంకటేష్ చౌదరి, యాదమరి మండలాధ్యక్షుడు మొరార్జీ, కాణిపాకం మాజీ చైర్మన్ మణినాయుడు, మధుసూదన్, ఈడిగా గౌడ సంఘం నాయకులు కృష్ణమూర్తి గౌడ్, తుమ్మల గోపిగౌడ్, జనార్దన్ గౌడ్, నీరజాక్షులు గౌడ్, రెడ్డెప్ప గౌడ్, జనార్దన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో పది శాతం రిజర్వేషన్, అదేవిధంగా మొన్నటి కేబినెట్ సమావేశంలో బార్లకు పది శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత మా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు, మన కూటమి కూటమి అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా గౌడు సంఘీయులందరి తరఫున కూడా మేము కృతజ్ఞతాభిమానంతో అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ యువగళం పాదయాత్రలో మేము ఇచ్చిన అర్జీల ఆధారంగా, మా గౌడు సంఘం ఇచ్చిన అర్జీల ఆధారంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో వెళ్ళినప్పుడు మన ఫస్ట్ మొట్టమొదటిగా Kuppam, ఆ తర్వాత Palamaneru, ఆ తర్వాత Puthalpattu, Puthalpattu యువగళం బంగారుపల్లి వజ్రాలపురం గ్రామం నందు జరిగితే అక్కడ మెమోరాండం ఇచ్చాం. సార్, ఈ విధంగా తెలంగాణలో పదహైదు శాతం గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో పర్సెంట్ ఇచ్చారు, రిజర్వేషన్ కల్పించారు. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కళ్ళు నిర్వీర్యం అయిపోయిన సందర్భంగా అందరూ కూడా నిరాశతో ఉన్నారు. కాబట్టి బ్రాందీ షాపుల్లో మాకు కూడా పదహైదు శాతం రిజర్వేషన్ కల్పించాలని కూడా మేము నారా లోకేష్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అవన్నీ మనసులో పెట్టుకుని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవంతా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా గీత కార్మికులకు చెట్టు కింద పడిపోతే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో, అదేవిధంగా గీత కార్మికులకు ఇప్పుడు కొత్తగా టీవీఎస్ ఫిఫ్టీలో అంటే దూరాభారం సైకిల్లో వెళ్ళి వెళ్ళడానికి ఇంతకుముందు ఆదరణ పథకం కింద సైకిల్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఆదరణ త్రీ కింద మనందరికి కూడా గీత కార్మికులందరూ కూడా టీవీఎస్ ఫిఫ్టీ మోటార్ సైకిల్ కూడా అందజేస్తున్నారని తెలియజేస్తున్నట్టుగా నేను మన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మనమందరూ గౌరవ సంఘీయులందరూ ఐకమత్యంగా ఉండి మన కూటమి ప్రభుత్వాన్ని అందరూ బలపరిచి వచ్చే ఎన్నికలు కూడా ఇంకా రెండు టర్ములు మూడు టర్ములు కూడా మనందరూ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంటేనే అందరూ బతుకులు బాగుపడతాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా బంగారుపాలెం మండలం.
ఈరోజు మన మా ఈడిగ కులస్తులకి ఒక పండగగా భావిస్తున్నాము. మన ఇండియాలోనే కాదు, మన ఎవరి వల్ల సాధ్యం కాలేని విషయము మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గీత ఈ ఈడిగ, గౌడ, యాత, శ్రీశైన, శెట్టి బలిజ ఐదు కులాలకి ఆయన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారంటే దానికి కారణం ఏమంటే మనము ఈ ఈత ఇప్పుడు ఈ గౌళ్ళు ఆ కాలం హరిశ్చంద్రుని కాలంలో హరిశ్చంద్రునికి శివునికి కళ్ళు తాపించిన ఆ ఘనత మనకు ఉంది. ఆ కులం ఈ వృత్తి పైన ఆధారపడి మనము బతుకుతా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా మంచి ఆలోచన చేసి మనకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినారు. అదే కాకుండా పెద్ద పెద్ద నాయకులు బార్లు జరిపే కెపాసిటీ కలిగిన బా జరుపుతూ ఉంటారు ఇన్ని సంవత్సరాలుగా. ఇప్పుడు దాన్ని కూడా పది పర్సెంట్లు ఇచ్చినారంటే అది చంద్రబాబు నాయుడుకే చేరుతుంది. మన తెలంగాణలో ఆల్రెడీ పదహైదు పర్సెంట్ తెల ఇది రిజర్వేషన్ ఏడు కులస్తులకి ఇచ్చినారు. ఇచ్చి ఏం లాభం ఉండదు. ఫిఫ్టీ పర్సెంట్ రెంటాలతో మన ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినారు. అది ఘనత చంద్రబాబు నాయుడు చేరింది. కాబట్టి ఇంకా మా జన్మాలు జన్ని జన్మాలు ఎత్తిన ఆ చంద్రబాబు నాయుడికే రుణపడి ఉంటామనేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు మా ఈడిగ సోదరులు చాలా భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి చాలా ఘనంగా జరుపుకున్నారు ఆయన యొక్క ఆశయాన్ని. వీరి యొక్క కోరిక తీరింది. ఆ రోజు యువగళం అప్పుడు లోకేష్ బాబు గారితో వీళ్ళు పర్మిషన్ అడిగారు. వీళ్ళు మాకు కూడా ఇప్పుడు టంకాయ తాటి చెట్లు ఎక్కేది కష్టంగా ఉంది, టంకాయ చెట్లు ఎక్కేది కష్టంగా ఉంది, మా ఇదంతా ఇదిగా ఉంది, చాలా కష్టాల్లో ఉండదు, మాకు వైన్ షాప్స్లో కానీ మాకు పర్సంటేజ్ ఇస్తే మేము కూడా బాగుపడతామంటే ఆ రోజు లోకేష్ బాబు హామీ ఇచ్చారు, వచ్చిందే ప్రభుత్వం వస్తానే దీని గురించి ఆలోచించి దీన్ని చేస్తామన్నారు. అదేవిధంగా ప్రభుత్వం వస్తానే లాస్ట్ టైం వైన్ షాప్ జరిగింది. వైన్ షాప్స్లో టెన్ పర్సెంట్ ఇచ్చారు. మా వాళ్ళందరూ కూడా, మా ఈడు సోదరులందరూ కూడా మంచి తావుళ్ళు కూడా వైన్ షాప్స్ పెట్టుకొని బాగా ఉన్నారు. అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇది ఇచ్చారు బార్లు కూడా. నేను నేనైతే యాక్చువల్గా మా ఫ్యామిలీ ఇది వచ్చి నలభై ఏళ్ళుగా నలభై ఐదు ఏళ్ళుగా ఈ వ్యాపారంలో ఉన్నాం, లిక్కర్ వ్యాపారంలో ఉన్నాం. మా మాకైతే వైన్ షాప్స్ ఉంది. ఫస్ట్ మా నాన్నలు వచ్చి కళ్ళు వ్యాపారం. ఎందుకు నేను సోదరులు, మా సోదరులు కంటే మాకు వీళ్ళతోనే కలిసే మేమంతా ఫస్ట్ నుండి వ్యాపారాలు చేస్తున్నాం. తాతల కాలం నుండి తాతల కాలం నుండి కలిసి కళ్ళు వ్యాపారం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు వైన్ షాప్స్కి వచ్చినారు, అదేవిధంగా ఇప్పుడు బార్లు వచ్చినారు. వీళ్ళకి ఈ రోజు కూడా చెప్తున్నాను, గవర్నమెంట్ అక్కడ అనౌన్స్ చేసింది కదా, ఈ చిత్తూరులో కూడా వీళ్ళకి ఎక్కడ బార్లు పెట్టాలన్నా బార్లు కావాలంటే నా సొంత స్థలం కూడా ఇచ్చేదానికి కూడా సంతోషపడతాను. నా నా సోదరులకి వాళ్ళతో కూడా వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇక్కడ చేసుకునేదానికి కూడా నేను ముందుంటాను అనేసి సరిగ్గా. ఎందుకంటే తెలుగుదేశంలో అంత మంచి ఇది తీసుకున్నప్పుడు మా సోదరులకి చేసేదానికి నేను ఎల్లప్పుడూ ఉంటాననేసి సెలవు తీసుకుంటున్నాను.
సిపిఎస్ అంతమే మా లక్ష్యంగా, ఓపీఎస్ సాధనే మా ఆశయంగా సెప్టెంబర్ ఒకటిన గుంటూరు, విజయవాడల మధ్య పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చర్ల కిరణ్ ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో పిలుపునిచ్చారు.
సిపిఎస్ ఉద్యోగస్తుల చీకటి రోజైనటువంటి సెప్టెంబర్ ఒకటవ తేదీన గుంటూరు విజయవాడ మధ్యలో వందలాది మంది సిపిఎస్ ఉద్యోగస్తులతో పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు దానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి సంబంధించిన మీడియా సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాం. దాదాపు ఇరవై సంవత్సరాలుగా నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులు పెన్షన్ లేకుండా అల్లాడుతున్నారు. వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మా ప్రభుత్వం వస్తే తప్పకుండా పెన్షన్ని పునఃప్రవేశపెడతాం, సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్తూ ఉద్యోగస్తులందరినీ కూడా మోసం చేయడం జరుగుతూ ఉంది. ఆఖరికి వృద్ధులకి ఇచ్చే పెన్షన్లో సగ పెన్షన్ కూడా ఈరోజు సిపిఎస్ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయితే రాని పరిస్థితి ఏర్పడింది. మేము ఇరవై సంవత్సరాల నుంచి ఈ పాత పెన్షన్ కోసం పోరాడుతుంటే కొత్త వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మమ్మల్ని మోసం చేస్తూ జీపీఎస్ అని, యూపీఎస్ అని ఇలా రకరకాల పెన్షన్ స్కీములు తీసుకొని వచ్చి మా ముందు ఉంచుతున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మాకు ఈ జీపీఎస్లు కానీ యూపీఎస్లు కానీ అవసరం లేదు, మాకు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని పునఃప్రవేశపెట్టాలని చెప్పేసి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అని కనీసం మాకు ఒక రెండు జీవోలన్నా రెండు వేల పద్దెనిమిదిలో సాధించుకోవడం జరిగింది. ఏదైతే సిపిఎస్ ఉద్యోగి సర్వీస్లో ఉండి చనిపోతే వాళ్ళ కుటుంబానికి పెన్షను, డెత్ గ్రాడ్యుటీ వెళ్ళే జీవోని ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని రావడం కనీసం చనిపోయిన వాళ్ళకన్నా ఊరట కలిగించే విషయం. మరొక రెండు జీవోల కోసం మేము పోరాడుతున్నాం. కానీ వచ్చిన ప్రభుత్వాలన్నీ జీపీఎస్, యూపీఎస్ పేర్లతో మమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మిగిలి ఉన్న రెండు జీవోలు ఉన్నాయో సర్వీస్ పెన్షను, దానికి సంబంధించిన రెండు జీవోల్ని మీరు తక్షణమే అమలు చేయాలి. ఈ ఓ పాత పెన్షను విధానాన్ని పునఃప్రవేశపెట్టాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. జీపీఎస్, యూపీఎస్ని కూడా రద్దు చేయాలి. పాత పెన్షను ప్రవేశపెట్టి నాలుగు లక్షల మంది ఉద్యోగస్తుల కళ్ళల్లో ఆనందాన్ని నింపాలని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది పోను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ఉద్యోగస్తులకు సంబంధించిన డిఏ అరియర్స్లు అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, పిఆర్సీ పైన కమిటీని కూడా ఇంతవరకు వేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఉద్యోగస్తులు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. దయచేసి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగస్తులకు కూడా ఓటు ఉంటుంది, ఉద్యోగస్తులు కూడా ఓటు వేసే అధికారం ఉంటుంది. గత ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేస్తే ఏ విధంగా మేము బుద్ధి చెప్పామో మీ అందరూ చూశారు. దయచేసి ప్రభుత్వానికి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే పెండింగ్లో ఉన్నాయో బకాయిలు, డిఏ అరియర్స్లు కావచ్చు, ఐఆర్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, అలాగే ఈ సిపిఎస్ రద్దు కావచ్చు, వీటన్నిటినీ మీరు పరిష్కరించి ఉద్యోగస్తులందరినీ సంతోషింపజేయాలని చెప్పి మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తూ, సెప్టెంబర్ ఒకటో తేదీన విజయవాడ గుంటూరు మధ్యలో వందలాది మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు, సిపిఎస్ ఉద్యోగస్తులతో పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి తిరుపతి జిల్లా నుంచి అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఉద్యోగస్తులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మన యొక్క బాధని, ఆవేదనని ఆ యొక్క పెన్షన్ మార్చ్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి మరొక్కసారి గుర్తు చేసే విధంగా మీరందరూ తరలి రావాలని చెప్పి ఉద్యోగస్తులందరినీ పిలుపునిస్తూ.
ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా సిపిఎస్ అనేది ఎంప్లాయీస్కు చాలా బాధాకరమైన విషయము. జనరల్గా ఏమంటే నలభై సంవత్సరాలు, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు పనిచేసిన ఎంప్లాయీకి రిటైర్డ్ అయితే పెన్షన్ అనేది లేదు. అట్ the same అదే గవర్నమెంట్గా ఉన్న ఎమ్మెల్యేస్ కానీ ఎంపీసీ కానీ వాళ్ళు ఏ కేడర్లో ఎన్ని మాట చేసినా అన్ని పెన్షన్స్ వాళ్ళకి వస్తున్నాయి. ఈ ముప్పై నుంచి నలభై ఏళ్ళు పనిచేసిన ఎం ఎంప్లాయీస్కు పెన్షన్ లేకుండా పోవడం దారుణము. ఈ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వన్ ఇయర్ అయిన తర్వాత పిఆర్సీ కమిటీ కూడా వేయలేదు. తర్వాత ఐఆర్ కూడా ప్రకటిస్తామని చెప్పి ఉన్నారు. తర్వాత అరియర్స్ యొక్క పిఆర్సీ బకాయిలు కూడా ఇవ్వడం లేదు. వీడు కూడా ఇవ్వాల్సని మేము సభాముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చాలామంది ఉపాధ్యాయులు కానీ ఎంప్లాయీస్ కానీ పెన్షనర్స్ కానీ చాలా బాధాకరంగా ఉండారు. గవర్నమెంట్ మీద యాంటీ వచ్చే పరిస్థితి ఉన్నది. అలాంటి సందర్భాల్లో కూడా ప్రజెంట్ అయిన సీఎం గారు గౌరవ చంద్రబాబు నాయుడు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని ఎంప్లాయీస్కు మంచి జరిగే విధంగా చూడాలని కోరుకుంటూ, అట్ the same చాలామంది మేము ఎన్జిఓస్ కానీ ఏపీజీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా బాధాకరమైన విషయం ఏమంటే ఎంప్లాయీస్ సైట్స్ ఇస్తామని చెప్పున్నారు. అది కూడా ఎంప్లాయీస్కి వచ్చే విధంగా లేదు. ఇలాంటి సందర్భాల్లో ఎంప్లాయీస్కి మేము ఏలేను బకాయిలుగా ఎక్కువగా ఉన్నాయనే సందర్భాల్లో ఒక ఎంప్లాయీస్కి భరోసా అనేది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాంటి భరోసా అనేది ఏమంటే మాకు రావాల్సిన అరియర్స్ కానీ వాటిని ఒక జీవో రూపంలో ఈచ్ ఎంప్లాయీకి ఇంత అరియర్స్ రావాలా, వాటిని ఎస్ఆర్ ఎంట్రీ చేసి ఫ్యూచర్లో వచ్చే విధంగానే కానీ లేదా ఏదో విధంగా గవర్నమెంట్ సైట్ల రూపంలో గవర్నమెంట్ రేటు ఉండి మేము పేమెంట్ చేసే విధంగా ఒక జీవో రూపంలో ఇచ్చిన ఎడలు కూడా ఆల్ ఎంప్లాయీస్ కూడా ఆనందిస్తారని కోరుకుంటూ దీన్ని ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you, thank you sir.
హామీలు ఇస్తున్నారు, చేస్తున్నారు, ఏమీ చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం వస్తానే మీకు సిపిఎస్ రద్దు చేస్తామని ఆ మాట అనగానే ఉద్యోగస్తులు ఏకతాటిగా కళ్ళు మూసుకొని ప్రతి ఇంటి ఇంటికి నలుగురికి నాలుగు పది అంతా ఓట్లు వేశారు. అయినా వస్తానే ఏం స్పందించలేదు. ఈ ప్రభుత్వాన్న మా సిపిఎస్ ఉద్యోగస్తులకి న్యాయం చేస్తారని మనస్తృప్తిగా పాపం వాళ్ళు ఎవడే కష్టం అంతా ఇంత కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో డెబ్బై పర్సెంట్ ఉద్యోగస్తులు సిపిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారు. మేము కూడా రెగ్యులర్ జీపీఎఫ్. మా తదనంతరం వాళ్ళకి కష్టపడుతున్నారు. ఫ్యామిలీ పెన్షను పెన్షను కనీసం వాళ్ళకి ఒక ఫిక్స్డ్ అమౌంట్, ఆ అమౌంట్ ఇస్తే ప్రతి, ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత ఏం చేయలేము. ఎందుకంటే ఒక అమౌంట్ ఇస్తారు సిపిఎస్లో, ఒక పది లక్షలు యాభై లక్షలు ఇస్తారండి. మంచివాడైతే షాక్ ఉంటాడు, వేరే పనికి వాడు ఏం చేస్తారు, ఎత్తుపోయి ఎత్తుపోయి చెట్టు కింద పడేస్తాడు, నీ వల్ల మాకు ఎటువంటి ఆదాయం లేదంటారు. అతను అతను ఏమైపోవాలి, ఆరోగ్యాన్ని డబ్బు పెన్షన్ రాదు, చెట్టు కింద కూర్చొని ఫ్యామిలీతో గడపాల్సి వస్తుంది. ఇట్లాంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పర్మనెంట్గా పెన్షన్ ఒక నలభై వేలు ముప్పై వేలు ఇంటి బాడుకి లేదా మెడిసిన్స్కి ఇస్తే గవర్నమెంట్కి ఎంతో సహాయం చేసినట్టు రాబోయే గవర్నమెంట్కి సిపిఎస్కి ఒక పునాది లాంటి వాళ్ళు. విలేజ్ వాళ్ళు రారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పారు వస్తాను మేము చేస్తా ఉన్నారు. ఆ మాట మీద ఉద్యోగస్తుల మీద ఏకదాటిగా మేమంతా మీ పక్షం ఉన్నాం. రాబోయే కాలంలో సిపిఎస్కి న్యాయం చేయండి, మేము చచ్చేదాకా మీకు రుణపడి ఉంటామని చెప్పి మేము మనస్ఫూర్తిగా వినయం చేసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే SITI KRISHNATEJA వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.